Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. రవ్వ లడ్డూలు ఇలా చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనకు చూస్తుంటేనే యమ్మీగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలాగ చేసుకోవటం వల్ల మొదటిసారి చేసుకునే వాళ్ళకైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా కొబ్బరిని తీసుకున్నానండి. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు వేసుకుని మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక పావు కప్పు వరకు కూడా నేను నెయ్యిని వేస్తున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బాదం వేస్తున్నాను. ఇలాగ బాదం కూడా వేసుకుని కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని నేతిలో చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పులు వేస్తున్నాను. ఇలాగ జీడిపప్పులు కూడా వేసుకొని మరొకసారి మనం కలిపేసుకుంటూ ఇలాగ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, నేతిలో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి కిస్మిస్లు కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి, నేతిలో వేయించుకోవాలి. వేయించేసుకొని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒకటి పావు కప్పు వరకు కూడా సూజీ రవ్వను వేస్తున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, రవ్వను వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని నేతిలో వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి.
ఇలాగ కలుపుకుంటూ మనం నేతిలో చక్కగా వేయించుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం రవ్వను మంచిగా వేయించుకోవాలండి, అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటాయి ఈ రవ్వ లడ్డూలు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయిందండి ఈ రవ్వ. ఇప్పుడు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే అదే ప్యాన్లోకి కొబ్బరిని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఆ కొబ్బరి వేసుకుందామండి. ఇలాగ వేసుకుని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము ఈ కొబ్బరిని కూడా. ఇది కూడా వేగిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, ఇక అది వేసుకుందామండి. ఈ రవ్వ కూడా వేసుకుని మరొక మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు కూడా నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ షుగర్ కూడా వేసుకుని మరొకసారి మనం కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కూడా మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నట్స్, ఇక అవి వేసుకోవాలండి. అలాగే కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు పోస్తున్నానండి. ఇలాగ పాలను వేసుకుని మనం గరిటెతోటి నిదానంగా కలుపుకుందాము. ఒకేసారి పాలను వేసుకోకుండా కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ మనం ఈ రవ్వ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. చక్కగా దగ్గరకు వచ్చేంతవరకు కూడా. ఇలాగ పొడపొడలాడుతూ ఉంది కదా, మరొక కొంచెం పాలు యాడ్ చేస్తున్నాను.
వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకు ముద్దలాగా అనిపిస్తూ ఉంది. ఒకసారి మనం చేతితోటి చెక్ చేసుకుందాము. ఇలాగ లడ్డూలాగా చేసుకుంటే చక్కగా ఈ రవ్వ మొత్తం కూడా దగ్గరకు వచ్చేసింది. ఇక ఇలాంటి టైంలో మనం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుందామండి. నెయ్యి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకుందాము. ఇలాగ రవ్వ లడ్డూని రెడీ చేసుకుందాము. కొంచెం చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ మనం లడ్డూని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు లడ్డూ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మనకు చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ మనం కొబ్బరి కూడా యాడ్ చేస్తాం కదా, దీనివల్ల మరింత టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు. రవ్వను కూడా ఇలా వేయించుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది తింటూ ఉంటే. ఇలాగ లడ్డూలన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇలాగ చేసుకోవటం వల్ల. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయండి. Home made sweet recipe ready అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.